హాయ్ అండి, ఈరోజు నేను ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను అనమాట. అదైతే మీకు నేను షేర్ చేస్తానండి. సో అది ఏంటి అనేది మీకైతే నేను ఈరోజు చెప్తాను. ఏం లేదండి, hand blender అనమాట. నేను ఈరోజు నిన్న తీసుకొచ్చుకున్నాను, మొన్న నైట్ తీసుకొచ్చుకున్నానండి. ఇది వచ్చేసి philips వాళ్ళదనమాట. నాకు ఆఫర్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి దీని మోడల్ వచ్చేసి HL1655 అండి. సో దీని వాట్స్ వచ్చేసి, hand blender అంటే చాలా చాలా రకాలుగా ఉంటాయి కదా. సో నాకు సింపుల్గా ఉండేది, అలానే నేను రెగ్యులర్గా వాడుకునేది, దానికోసమే తెచ్చుకున్నానండి. ఇది వచ్చేసి 250 వాట్స్ అనమాట, 250 వాట్స్. చూసారా, philips అండి. philips ఎప్పుడు మేము philips చాలా తక్కువ వాడేది, చాలా తక్కువ. philips ఈసారి ఆఫర్లో ఉందని తెచ్చుకున్నాను. సో మనకి ఇక్కడ బ్లేడ్స్ ఇస్తాడండి, 3 బ్లేడ్స్. ఇలా బటర్ మిల్క్ కానీ పప్పు కానీ ఇవన్నీ కూడా మనము స్మాష్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇప్పుడైతే నేను ఓపెన్ చేస్తాను. బాక్స్ మాత్రం అసలుకి పగడ్బందీగా ఇచ్చాడండి. ఓపెన్ చేస్తున్నాను.
సో ఇదిగోండి, చూసారు కదా, ఇదిగోండి కనిపిస్తుందా? సో ఇప్పుడైతే నేను తీసి చూపిస్తాను. ఇది నేను ఎందుకు తీసుకున్నానో కూడా మీకు చెప్తానండి. ఇంకా ఇది పక్కన పెట్టేసేద్దాము. ఇది వచ్చేసి మనకి వాల్ ఫిక్స్ చేసుకుంటాం కదా, అదంటది ఇది. ఎందుకంటే దాన్ని మనం రెగ్యులర్గా తీసి పెట్టడం తీసి పెట్టడం మనకి ఇబ్బంది అయింది కదా. సో మనకి ఇగండి దీంట్లో మేకులు కూడా ఇచ్చాడు. ఇవిగోండి మేకులు, రెండు మేకులు ఇచ్చాడు. ఇవేమో లోపల దింపటానికంట, చూసారు కదా. ఇక ఇది వాల్ ఫిక్సింగ్ అండి. వాల్ ఫిక్సింగ్కి ఇలా పెట్టుకొని దీంట్లో బ్లేడ్లు వేసేసుకుంటే మనకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇలా తీసుకోవచ్చు అనమాట. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ వాల్ ఫిక్స్ చేసుకోవటానికి. సో ఇదైతే పక్కన పెడదాము. ఆడవాళ్ళకి ఏదన్నా వంట ఇంట్లో ఏదన్నా తీసుకున్నప్పుడు భలే సంతోషం వేసింది కదండి. నాకు కూడా చాలా మంచిగా ఆనందం అనిపించిద్దండి. మంచిగా తీసుకోవాలన్నమాట. నా బడి ఏంటంటే ఏదైనా కానీ కొనుక్కుంటే కొంచెం రేట్ ఎక్కువైనా కానీ మంచిది తీసుకుంటే మంచి క్వాలిటీతో వాడుకోవచ్చు అని నా అభిప్రాయం అండి. అందుకని నేను ఎక్కువ ఏదైనా కానీ కొంచెం మంచి కంపెనీస్, బ్రాండెడ్ కంపెనీస్ తీసుకోవటానికే నేను ప్రయత్నం చేస్తాను. ఒకవేళ నా దగ్గర డబ్బులు లేవనుకోండి, నేను వెయిట్ చేస్తాను. నేను డబ్బులన్నీ సమకూర్చుకున్న తర్వాతే నేను ఆ వస్తువుని తీసుకుంటాను. అంతే తప్ప మామూలుగా తక్కువ అంటే ఏదైనా కానీ ఎక్కువ పాడవకుండా కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉండే అయితే నేను తీసుకోవటానికే ప్రయత్నం చేస్తానండి. డబ్బులు లేకపోయినా కానీ వెయిట్ చేస్తానన్నమాట. ఇది వచ్చేసి philips అండి. philips దీని మోడల్ వచ్చేసి HL1655. So ఇది వచ్చేసి మనకి వోల్టేజ్ వచ్చేసి 230 వోల్టేజ్ అండి. సో పవర్ కూడా వచ్చేసి 250. ఇది వచ్చేసి మనకి 1 మినిట్ అనమాట. 1 మినిట్లో మంచిగా మనకి ఏదైనా కానీ మిక్స్ చేసేస్తుంది. చూసారు కదా, మొత్తం ఇది మిషను. ఎందుకండి మొత్తం మిషను. ఇక్కడ మనకి బటన్ ఉంటుందండి. సో ఈ బటన్ని ప్రెస్ చేయటమే అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది బటను. ఇంకా మనము ఇలా పట్టుకొని ఇలా బ్లెండ్ చేసుకోవటమేను. ఇది వచ్చేసి మొత్తం స్టీల్ అండి, చాలా స్టిఫ్గా ఉంది. చూసారు కదా, ఎట్లా పట్టుకుంటే మనకి దిగిపోయేటట్టుకుంది.
సో నాకు వాళ్ళు ఏం చెప్పారంటే, మనం ఏదైనా దీన్ని వాష్ చేసుకునేటప్పుడు ఇది మాత్రం తడపొద్దని చెప్పారండి. ఏదైతే ఈ మిషన్ ఉంది కదా, ఈ మిషన్ అయితే అస్సలు తడపొద్దు అని చెప్పారు. ఏదైనా కానీ వాటర్ అనేవి ఎక్కడి నుంచే మనము క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది స్టీల్ కదండి, ఇది తుప్పు పట్టిపోయే ఛాన్స్ ఉండిద్ది. మనం ఏంటంటే శుభ్రంగా దీన్ని క్లాత్ తోటి వాష్ చేసుకున్న తర్వాత, వాష్ చేయటం కన్నా దీన్ని తుడిస్తేనే మంచిదని నా అభిప్రాయము. చూద్దాము, ఎందుకంటే మన ఆడవాళ్ళమి ఇంట్లో వస్తువులు చాలా జాగ్రత్తగానే వాడుకుంటాము. దాంట్లో నేనైతే మంచిగా వాడుకుంటానండి. చూసారు కదా, ఇది అన్నమాట. ఇవి ఇక్కడ బ్లేడ్స్ ఉంటాయి. ఇది చాలా బరువుగా కూడా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇవి బ్లేడ్స్ పెట్టే ప్లేస్ అన్నమాట, మెయిన్ ఇదేను. సో మనము బ్లేడ్స్ని ఇలా తీసేసుకోవచ్చు. చూసారండి, ఇక్కడ మొత్తం స్టీలే ఉంది. ఇదంతా కూడా చాలా స్ట్రైట్గా చాలా టైట్గా కూడా ఉందండి. బ్లేడ్స్ ఇవి అన్నమాట. మనకి బ్లేడ్స్ చూసారు కదా, మనకి వచ్చేసి 3 బ్లేడ్స్ ఇస్తారండి. 3 బ్లేడ్స్. ఇవి వచ్చేసి మనకి పప్పు స్మాష్ చేసుకోవటానికండి. ఇంకా మనకి పప్పులు, బటర్ మిల్క్లు, మనకి ఏదైనా కానివ్వండి మనము వీటితోనే చేసుకుంటాము. 3 బ్లేడ్స్ ఇచ్చాడు. ఇదిగోండి, ఈ 3 బ్లేడ్స్. ఇది వచ్చేసి మనం బటర్ మిల్క్ కానీ లిక్విడ్ అనమాట. మనం కాఫీ చేసుకోవటానికి, కోల్డ్ కాఫీ చేసుకోవటానికి కానీ, ఇంకేదైనా కానీ కాఫీలు చేసుకుంటూ ఉంటాం కదా మనము, దానికోసం వచ్చేసి ఇదండి.
ఇదన్నమాట. చాలా స్టిఫ్గా ఉందండి ఇదైతే. అసలుకి చక్కగా మనకి ఇక్కడ పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పట్టుకోవడానికి కూడా.
ఇక్కడ మనకి ప్రెస్ చేస్తే మనకి చక్కగా గ్రైండ్ అనేది అవుతుందండి. మంచిగా మనకి కావలసినంత ఇది కూడా ఇచ్చారు. ఇంకోటి మనకి బ్లేడ్స్ ఇచ్చారు కదండి, 3 బ్లేడ్స్. ఇవి మనకి కేక్ బేకింగ్ చేసుకోవచ్చు, అలానే మనము దాల్ బేకింగ్ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, అలానే పెరుగు చేసుకోవచ్చు, మజ్జిగ చేసుకోవచ్చు. మనకి వెన్న తీస్తాం కదా, వెన్న, అసలు వెన్న తీసుకోవచ్చు. మనకి కేకులు ఇంకా అన్నీ తీసుకోవచ్చు. కోల్డ్ కాఫీ చేసుకోవచ్చు, అంటే కోల్డ్ కాఫీ చేసుకోవచ్చు. మామూలుగా కూడా కాఫీ చేసుకోవచ్చు, కాకపోతే మరీ ఎక్కువ వేడి లేకుండా చూసుకోమని చెప్పింది అనమాట. సో ఈ మూడు అండి, చూసారు కదా ఈ 3 బ్లేడ్స్. నేను ఇప్పుడైతే బుల్లెట్ ప్రూఫ్ కాఫీ అయితే చేసి చూపిస్తాను మీకు. ఇంకోటి మనకి వారంటీ ఇచ్చారు, ఒక 2 years warranty ఇచ్చారండి. నాకు ఇది ఆఫర్లో వచ్చిందనమాట. 1700 దీని కాస్ట్ వచ్చేసి. మనకి బుక్ ఇస్తాడండి ఇలాగా. సో ఈ బుక్ను మనం చూసుకోవటమేను. చూసారు కదా, ఇక్కడ బుక్లో ఏముందో మీకు చూపిస్తాను. దాని గురించి ఉందండి మనకి. ఇదిగోండి, ఇదంతా ఎలా ఫిక్స్ చేసుకోవాలి అనేది ఇదంతా కూడా ఇక్కడ ఇచ్చారు. మొత్తం మనం చదువుకొని ఫిక్స్ చేసుకోవటము. ఇంకా వచ్చేసి ఇంగ్రీడియంట్స్ అయితే ఇచ్చారండి ఇక్కడ. ఇంగ్రీడియంట్స్ ఇది shake, lassi and mix drinks కానీ మజ్జిగ, అదే ఇందాక చెప్పినట్లుగా మజ్జిగ, ఇవన్నీ కూడా 300 నుంచి 500 వరకు మనము చేసుకోవచ్చు. 30 to 60 సెకండ్స్లో చేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి బేబీ ఫుడ్ సూప్స్ అండి. మనకి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఐడియా ఉంటుంది ఏమేం చేయాలో. పప్పుతో కొంచెం స్మాష్ చేసి, ఇవి పప్పులన్నీ వేసి చేస్తారు కదండి చిన్నపిల్లలకి, దాన్ని స్మాష్ చేసుకోవటానికి 100 to 400 40 to 60 seconds వరకు చేసుకోవచ్చు. సాసెస్ అంటే ప్యూరీస్ చేసుకోవచ్చు, ప్యాన్ కేకు, అలానే క్రేప్ బ్యాటరు, ఇది ఏదైనా చేసుకో, విప్పింగ్ క్రీమ్ కానీ అవన్నీ కూడా చేసుకోవచ్చు అండి. ఇంకోటి ఎగ్ వైపింగ్. ఇప్పుడు మనం ఆమ్లెట్ వేయాలనుకోండి, ఆమ్లెట్ అయితే చక్కగా చేసేసుకోవచ్చు. కుక్కుడు దాలు మనకి పప్పు అవన్నీ కూడా ఇలా ఇచ్చారండి. నాకైతే 2 years warranty ఇచ్చారనమాట. మనకి ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటుంది. టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి మనకి రిపేర్ అనేది చేస్తారండి. చాలా యూజ్ఫుల్ అనిపించింది నాకు. నేనైతే ఇప్పుడు కాఫీ చేసి చూపిస్తాను మీకు. నాకు ఒకటి ఇంకోండి, ఇది మళ్ళీ నేను మీకు ఫిక్స్ చేయటం ఎలాగో చూపించలేదు కదా. మనకు ఒక వైట్ది ఇస్తారండి, అది నాకు ఇవ్వలేదు మరి. ఇచ్చారు, సారీ, ఇదిగోండి ఇది అనమాట. మనకి దీన్ని ఈజీగా తీసేసుకోవచ్చు. బ్లేడ్స్ ఉన్నాయి కదండి, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట ఇవన్నీ కూడా బ్లేడ్స్ మనకి. ఇంకోండి ఇక్కడ లోపల ఇది ఇస్తారు. ఇవి చూడండి ఎట్లా ఉన్నాయో. మనము ఇది ఉంది కదా, దీన్ని మనము ఇలా అనేసేసి ఇలా ఫిక్స్ చేసుకోవటమేనండి.
కొంచెం గట్టిగా అదిగోండి సౌండ్ వచ్చిద్ది. సో ఫిక్స్ చేసుకోవటమేను. ఫిక్స్ చేసుకొని చక్కగా మనం హ్యాండిల్ ఇలా పట్టుకొని ఎలా అయితే మనం చేసుకోవటమేను. చూసారు కదండి, ఫిక్స్ అయిపోయింది. నేను తీసి చూపిస్తున్నాను అంటే మీకు చూపించటం కోసం, ఇది రావట్లేదు. సో దీన్ని మనం ఎలా తీయాలంటే ఇదిగోండి మనకి ఇట్లా స్టిక్ లాగా ఒకటి ఇచ్చాడు కదా, ఆ స్టిక్ తోటి మనం అలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఈజీగా తీసుకోవచ్చు. ఇది కూడా అంతే. మనకి ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ రెండు నక్కులు అంటారు కదా, అలా ఇచ్చారు. దీనికి ఫిక్స్ అయిపోవాలి. ఇదంతా బాగానే ఉంది కానీ ఇక్కడ మీరు చూస్తే గమనిస్తే రెండు నక్కుల్లాగా ఇచ్చారు. ఆ నక్కులకి ఇదిగోండి ఈ రెండు ఉంది కదండి, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇది ఫిక్స్ అవ్వాలన్నమాట. దానికి వెళ్ళి ఈ నక్కులకి ఇది పెట్టాలి. ఇదిగోండి, సో క్లిక్ అని శబ్దం రావాలని చెప్పింది. సో మనం ఎంత లాగినా కానీ రాదనమాట. మళ్ళీ దీన్ని మనం చక్కగా నిదానంగా ఇలా క్లీన్ తీసేసుకోవటమే. ఓకేనండి. ఇంకోటి ఇంకా ఇది మనకి ఇంకా ఏవైనా కానీ మనకి చక్కగా నాకైతే నెయ్యి తీసుకోవటానికి పనికొచ్చిద్దండి, బుల్లెట్ ప్రూఫ్ కాఫీ తీసుకోవటానికి పనికొచ్చిద్ది. మెయిన్ నేను బుల్లెట్ ప్రూఫ్ కాఫీకి అనేసే నేను వెళ్ళానండి. మనం గమనిస్తే ఇది మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇది ఇక్కడ ఈ రెండు కట్స్ లాగా ఉన్నాయి కదా, ఇది వెళ్ళి దీనికి ఫిక్స్ అవ్వాలండి. ఫిక్స్ అయితేనే అప్పుడు ఫిక్స్ అయినట్టు. ఇలా ఎలా ఉంటే కాదు, ఇలా మనం ప్రెస్ చేయాలి. క్లిక్ అనే శబ్దం వచ్చింది కదా, మనం చక్కగా దీనిని ఇలా తీసుకోవటమే. సో నాకైతే బాగా నచ్చిందండి ఇది. సో పట్టుకోవటానికి కూడా అసలుకి మోటార్ కూడా ఎంత బాగుందంటే, అదిగాక వైట్ అండి, అసలు ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుందన్నమాట. సో ఇది మనకి రీజనబుల్ ప్రైజే, మన వంటగదిలో చాలా వాటికి కూడా వాడుకోవటానికి చాలా ఈజీగా ఉండిద్దండి. ఇప్పుడు మనం అన్నీ కూడా ఈజీగా పనులు ఇవే చేసుకుంటున్నాం కాబట్టి ఇది కూడా మన వంటగదిలో ఫస్ట్ అంటే బెస్ట్ అని చెప్పవచ్చండి. సో మనకు వైరు ఫిక్సేషను ఇవన్నీ కూడా ఇచ్చాడు. మంచిగా మనము ఫిక్స్ చేసుకోవటమేను. నేను ఫిక్సింగ్ అయితే ట్రై చేస్తాను, ఎందుకంటే మాది రెంట్ హౌస్ కదా. సో అదండి మనకి ఇది కూడా చూపిస్తాను. చక్కగా ఇలా పెట్టేసేసుకోవటమేనండి. మీకు వీడియో కనిపిస్తుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇదిగోండి నేను చూపిస్తున్నాను. ఇదిగోండి మనం చక్కగా ఇక్కడ వాల్కి ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి సపోజు, ఇదిగోండి ఇలా పెట్టేసేసుకోవటమే, మనకి దిగులు ఉండదు. ఇవి వచ్చేసి మనం దీంట్లో వేసేసుకోవటమే బ్లేడ్స్. ఎలా ఉందండి? నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఇది ఉదయం నేను ఇప్పుడు కాఫీ చేసుకోవాలి.
సో ఇదిగోండి అదన్నమాట. సో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అలానే మీరు ఆల్రెడీ వాడుతున్నారు అని అనుకుంటే మీ ఎక్స్పీరియన్స్ అయితే నాతో షేర్ చేసుకోండి. అయితే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది, ఒక వంటగదిలో నాకంటూ ఒక వస్తువు వచ్చింది అనేసి. ప్లీజ్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ చేయండి please. Thank you for watching. Wire చూసారు కదండి, సో వైర్ ఎంత బారుగా ఉందో వైరు. సో మనకి చక్కగా సరిపోయిద్దండి వైరు కూడా, చూసారు కదా. ఇది మెయిన్ నేను కొనటానికి ఇదే కారణం అండి, కాఫీ చేసుకోవటానికి అనమాట. చూపిస్తాను మీకు ఎలా బ్లెండ్ అవుతుందో. ఇది నేను మధ్యాహ్నం ఉదయం చేసుకున్నానండి, నేను మధ్యాహ్నం వీడియో వేస్తున్నాను, తర్వాత మజ్జిగ కూడా చేసుకున్నాను. చూసారు కదా కాఫీ. అదే నేను ఇదివరకు మిక్సీలో కొట్టేదాన్ని, ఆ వేడికి మొత్తం గోడల మీద అన్నిటి మీద పడిపోయాయండి. సో అదనమాట, నేను డైట్ చేస్తున్నప్పుడు నాకు ఇది ఈజీగా ఉండిద్దని నేను తీసుకొచ్చుకున్నాను. సో బుల్లెట్ ప్రూఫ్ కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా చక్కగా తాగటమేనండి. చూసారు కదండి ఎలా ఉందో, ఈజీ.